నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. రెండు వేల ఇరవై నాలుగులో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఏం జరిగింది అనేది ఒక పెద్ద ప్రశ్నలా కనిపిస్తుంది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా. ఎందుకు టాలీవుడ్ అని స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను అంటే మరి సోషల్ మీడియా వేదికగా అలాంటి ప్రశ్నలే వినిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరం డిసెంబర్లో తెలంగాణలో కొత్త సర్కార్ ఏర్పడింది. సో మరి కొత్త సర్కార్ అంటే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాతకి పదేళ్ల పాటు ఏకకాలంగా బీఆర్ఎస్ తన పాలన కొనసాగించింది. బట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏదైతే జరిగినటువంటి ఆ సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల సందర్భంగా తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారా లేదంటే మరి బీఆర్ఎస్ పాలన మీద విసుగు చెందారా అనే విషయాల్ని పక్కన పెట్టేస్తే అనూహ్యంగా కాంగ్రెస్ సర్కార్కైతే ఇక్కడ పెద్దపీఠం అయితే వేశారు. సో కాంగ్రెస్ చేతిలో అధికారాన్ని అయితే కట్టబెట్టారు. సో మరి కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు చేసినటువంటి వాగ్దానాలు కానీ, కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలని ప్రజల్లోకి తీసుకొచ్చారో ఇప్పుడు ఆ అంశాలని అమలు చేసే దిశగా కాంగ్రెస్ సర్కారు కదులుతూ ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇక కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే బాగా హైలైట్ అయినటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే ఉచిత బస్సు. సో ఉచిత బస్సుకి సంబంధించినటువంటి అంశం మీద కొంచెం ఆటో డ్రైవర్లు అయితే కొంచెం అసహనం వ్యక్తం చేశారు. మరి తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి మహిళలకు ఉచిత బస్సు అంటూ కొన్ని అది స్కీమ్లో భాగంగా దాన్ని అమలు చేయడం జరిగింది. బట్ మాకు ఉపాధిని పోగొట్టింది, మరి మేము మా పెళ్ళాం బిడ్డలు ఎలా బ్రతకాలి, ఆటోలకి సంబంధించినటువంటి ఈఎంఐలు ఎలా గడుపుకోవాలి, ఇంటికి సంబంధించినటువంటి రెంట్లు ఎలా కట్టుకోవాలి, ఇలా ప్రతి అంశంలో కూడా ఆటో సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు వారి యొక్క నిరసనలు తెలియజేశారు. సో అనూహ్యంగా దాని తర్వాత హైడ్రా అనే ఒక అంశం తెర మీదకి వచ్చింది. సో హైడ్రా అంశం ఒకసారి మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్లో అక్రమ కట్ట అక్రమ కట్టడాలకు సంబంధించిన అంశం కానీ, లేకపోతే చెరువుల్ని ఆక్యుపై చేసి కట్టినటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూల్చివేసి తిరిగి ఆస్తుల్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం, చెరువులకి సంబంధించిన అంశం అంటే అది కంప్లీట్గా ప్రకృతికి సంబంధించిన అంశం కాబట్టి తిరిగి ప్రకృతికి అప్పచెప్పే పనిలో భాగంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ రావడం జరిగింది. సో ఆ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు ఫుల్ సపోర్ట్ చేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో హైడ్రా మొట్టమొదటిసారిగా తన పంజా కూడా రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, లేకపోతే పారిశ్రామికవేత్తలకు సంబంధించి కానీ ఇలా అంశాల మీద పంజా విసరడం జరిగింది. సో ఆ టైంలో గతంలో సెంట్రల్గా సెంట్రల్ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తుల ఆస్తులకి సంబంధించిన అంశంలో కూడా హైడ్రా ఒక ఇన్వాల్వ్మెంట్ అయితే జరిగింది. సో ఆ అంశంలో సెంట్రల్ మినిస్టర్స్ కూడా సెంట్రల్లో ఉన్నటువంటి అంటే కాంగ్రెస్ హైకమాండ్ రాహుల్ గాంధీ దగ్గర కూడా విజ్ఞప్తి చేశారు. బట్ రాహుల్ గాంధీ కూడా మొదటి నుంచి కూడా హైడ్రాకి సపోర్ట్ చేస్తూ మాట్లాడిన తీరును మనం చూసాము. అనూహ్యంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే తెర మీదకి వచ్చిందో అప్పుడు ఈ హైడ్రా అంశం అనేది కొంచెం ఎక్కువగా బయటకు వచ్చిందేమో అనిపించింది. ఎందుకంటే దాదాపుగా నాలుగు ఎకరాలు నాగార్జున కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ అనే ఒక కన్వెన్షన్ అక్కడ కట్టారని గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ అంశాన్ని అప్పుడు తెర మీదకి వచ్చింది. బట్ అనూహ్యంగా నాగార్జున హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. అందుకే ఆ టైంలో దాన్ని ఏం చేయలేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నాగార్జున గారికి at the same time B R S working president K T R గారికి కూడా ఒక మంచి ఆ సాన్నిహిత్యం ఉంది కాబట్టి అందుకనే పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పాలనలో కా నాగార్జున గారికి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ టచ్ చేయలేకపోయారు అనే కోణాలు కూడా మన అనే అనే అంశాలు కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూసాము. ఇక కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాతకి నాగార్జున ఎన్ కన్వెన్షన్ అయితే కూల్చివేయడం జరిగింది. ఆ అంశంలో జరిగినటువంటి పరిణామాలు మనం చూసాము. నాగార్జున గారు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నప్పటికీ కూడా, అంటే స్టే అంటే గతంలో ఉన్నటువంటి స్టే చూసినప్పటికీ కూడా హైడ్రా చేయాల్సినటువంటి అంత పని అయితే చేసింది. సో తూముకుంట్ల అనే ఒక చెరువుని ఆక్యుపై చేసి నాగార్జున నాలుగు ఎకరాలు కబ్జా చేశారని, ఆ నాలుగు ఎకరాల్లోనే హైడ్రా ఎన్ కన్వెన్షన్ని కట్టారని, ఆ ఎన్ కన్వెన్షన్లో కూడా ప్రతి ఇయర్ కూడా కొన్ని కోట్లు దాని నుంచి ఆదాయం ఆయనకు వస్తుందని, గత కొద్ది సంవత్సరాలుగా ఆదాయం మొత్తం అంటే దాంట్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా లేకపోతే ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఎలాంటి ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కానీ లక్షల్లో అంటే గంటల్లోనే లక్షల ఫీజులు ఉంటాయని చెప్పేసి ఇలా ప్రతి అంశం కూడా హైడ్రాకి సంబంధించినటువంటి అంశం బాగా హైలైట్ అయింది. సో తర్వాత హైడ్రా నాగార్జునది అయిపోయింది. ఆ తర్వాతకి కొంతమంది సామాన్యులకు సంబంధించినటువంటి అంశాలు అలా వచ్చాయి. ఇక ఆ తరువాత ఇప్పుడు చూసుకున్నట్టయితే అంటే ఇప్పుడు ఈ అంశం గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి ఇటు రేవంత్ సర్కార్కి ఏంటి సంబంధం అనే వేలో కూడా ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. అంటే ప్రజల నుంచి వినిపిస్తున్న మాట లేదంటే ఇండస్ట్రీ నుంచి వినిపిస్తున్నటువంటి మాటలు కొన్ని చూస్తున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డిని టాలీవుడ్ ఇండస్ట్రీ తెలంగాణ సీఎంగా గుర్తించడం లేదు. సో అందుకే కావాలని తెలంగాణ CM Revanth Reddy Tollywood industry మీద కక్ష సాధింపులు చేస్తున్నారు అనే కోణంలో కూడా ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. రీసెంట్గా మనం చూసాము allu arjun పుష్ప టూకి సంబంధించినటువంటి ఆ ఏదైతే సక్సెస్ మీట్ ఏదైతే ఉందో, అంటే సక్సెస్ మీట్ కాదు, టికెట్ల రేట్లు పెంచుకునే దిశగా అటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఏదైతే టికెట్లు పెంచుకునే అంశం ఏదైతే ఉందో దానికి కూడా వాళ్ళు సపోర్ట్ చేసినటువంటి తీరు మనం చూసాము. అలాంటి ఒక అంశంలో స్టేజ్ మీద మాట్లాడుతున్నటువంటి allu arjun సో తెలంగాణ గవర్నమెంట్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ ముఖ్యంగా సీఎం అని చెప్పేసి అక్కడితో ఆగిపోయి ఆయన కొంచెం పాజ్ తీసుకున్నారు. సో నా గొంతు బాగాలేదు, నేను కొన్ని మంచినీళ్ళు తాగాలి అన్న వేలో ఆయన కన్వే చేశారు. బట్ అక్కడ ఆయన కవర్ చేశారని, ఆయనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనే పేరు కూడా తనకి గుర్తు రాలేదు అనే వేలో కూడా మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. అదే అంశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా రెస్పాండ్ అయినటువంటి తీరు చూసాం. అంటే చూసావా, ఒక స్టార్ హీరోకి నీ పేరు కూడా గుర్తు రావట్లేదు, అంటే తెలంగాణ సీఎంగా నువ్వు అసలు జనాలకి కనిపించట్లేదు అనే వేలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియా వేదికగా మనకు వినిపించాయి. ఇక దాని తర్వాత ఏదైతే మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఎపిసోడ్ మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది రోజులుగా. గత ఆదివారం తన తండ్రి కొడుకులకి మధ్య జరుగుతున్నటువంటి ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆస్తులకు సంబంధించినటువంటి అంశం అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత అంశాలు అవ్వచ్చు, బట్ ఆ అంశం కాస్త చిలికి చిలికి గాలివానగా మారి మొత్తానికి ఏదైతే మోహన్ బాబు వర్సెస్ మీడియా అనే కోణంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ రోజు నైట్ ఎనిమిది గంటల ఆ సమయంలో మనోజ్ గేటు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్తున్నటువంటి తరుణంలో తనతో పాటు వెనకాలగా ఉన్నటువంటి మీడియా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేశారు. సో మరి ఆ క్రమంలో మోహన్ బాబు కొంచెం, అంటే అప్పటికే అతనికి డెబ్బై ఏళ్ళు పైబడి ఉన్న వ్యక్తి, సో కొంచెం సహనం కోల్పోయారు. సో నాకు నా కుటుంబానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవల ఇష్యూలో మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అనే కోణంలో ఆయన కొంచెం కంట్రోల్ తప్పారు. అక్కడ ఉన్నటువంటి మైకును తీసుకొని టీవీ నైన్ రిపోర్టర్ మీద ఆయన చేసినటువంటి దాడి మనం చూసాము. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్కి బలంగా గాయం అవడంతో అతని హాస్పిటల్కి తరలించారు. సో ఆ తర్వాత జరిగినటువంటి ఎపిసోడ్ ఆయనకి సర్జరీ అవ్వడం జరిగింది. మళ్ళీ మోహన్ బాబుకు కూడా బాగాలేకపోతే తన్నే హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు కూడా తన హెల్త్ బులెటిన్ రిలీవ్ చేశారు. ఏదైతే తనకి డెబ్బై ఏళ్ళు పైబడి ఉంది, సో బీపీ అనేది హై లెవెల్లో ఉంది కాబట్టి అతనికి ఏం జరుగుతుందో అతనికి కూడా తెలియట్లేదు అనే వేలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. టూ డేస్ తర్వాత ఆయన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక ఆడియో క్లిప్ని కూడా రిలీజ్ చేశారు అండ్ ఒక లేఖను కూడా రిలీజ్ చేశారు. సో నేను చాలా బాధపడుతున్నాను, రంజిత్కి రంజిత్ కుటుంబానికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను and so and so so and so అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి తీరు కూడా మనం చూసాము. బట్ ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ఎండింగ్కి వచ్చింది, అంటే జనవరి నుంచి చూసుకుంటే అప్ టు ఇప్పుడు డిసెంబర్ వరకు చూసుకుంటే ప్రధానంగా టాలీవుడ్కి సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూసుకున్న మొదటి నుంచి కూడా నాగార్జునకి సంబంధించినటువంటి ఎపిసోడ్ కానీ, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ కానీ, ఇటు మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఎపిసోడ్ కానీ, అండ్ ఇక్కడ మనం మర్చిపోయిన విషయం ఏంటంటే కాంగ్రెస్ మంత్రి కొండా కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీని ఉద్దేశించి కానీ, నాగార్జున నాగచైతన్య మాజీ భార్య అయినటువంటి సమంత గారిని ఉద్దేశించి కానీ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాము. ఇలా ప్రతి ఎపిసోడ్ కూడా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అగ్ర హీరోలకి సంబంధించినటువంటి అంశం అంశం అయితే రెండు వేల ట్వంటీ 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 ఫోర్లో బాగా హైలైట్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడు వీటన్నిటి వెనకాల కేవలం సీఎం రేవంత్ రెడ్డిని తెలంగాణ సీఎంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు కానీ, అగ్ర హీరోలు కానీ, టాలీవుడ్లో ఉన్నటువంటి ఆర్టిస్టులు కానీ ఎవరూ కూడా సరైన గుర్తింపు ఇవ్వటం లేదు కాబట్టే అందులో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అనే కోణంలో ఇప్పుడు చాలామంది నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఈ అంశం మీద అటు రేవంత్ రెడ్డి గారు మరి ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే క్లారిటీ లేదు. మరి నిజానికి టాలీవుడ్కి సంబంధించినటువంటి హీరోలు కూడా ఎవరు కూడా ఇదంతా కక్ష సాధింపులో చేస్తున్నారని వాళ్ళు కూడా ఎవరు బయటకు వచ్చి చెప్పినటువంటి సందర్భాలు కూడా లేవు. బట్ నెటిజన్లో ఉన్నటువంటి మనం చెప్పాం కదా, ఒక కాయిన్కి హెడ్ టైల్ ఏ విధంగా ఉంటుందో బొమ్మ బొరుసు అన్నట్టు రెండు వేలు చూస్తూ ఉంటారు కాబట్టి ఆ రెండు వేలో జనాలు మాట్లాడుకుంటున్నారు. సో ఒకటి ఆయనకి తగినంత గుర్తింపు ఇవ్వకపోవటమే వీటన్నిటికీ ఈ అనర్థాలన్నిటికీ కారణం అన్న వేలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వాస్తవానికి ఏముంది, ఇప్పుడు ఆ మోహన్ బాబుకి సంబంధించిన ఇష్యూ చూసుకుంటే అది ఫ్యామిలీ ఇష్యూ, నాగార్జున గారికి సంబంధించిన ఇష్యూ చూసుకుంటే అది ప్రభుత్వానికి అంటే లైక్ హైడ్రా అనేది ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అంశం చూసుకుంటే అది ఏది వాంటెడ్లీ చేసింది కాదు, అది అన్ఫార్చునేట్లీ జరిగింది. బట్ ఒక ప్రాణం అయితే కోల్పోయింది కాబట్టి అది కొంచెం బాధాకరమైన విషయం. బట్ ఇదే అంశంలో రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు. నిన్న ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ఆయన కూడా కొంతమంది మీడియా మిత్రులు అడిగినటువంటి వాటికి సమాధానం చెప్పారు. మరి ఒక వ్యక్తి చనిపోతే కేసు పెట్టకుండా ఉంటారా అనే వేలో ఆయన మాట్లాడడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ సినిమా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికే సినిమాలు తీస్తున్నారు అనే వేలో ఆయన మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాము. బట్ ఓవరాల్గా ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో చూద్దాం మరి ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్తుంది. ఒకవేళ నిజంగా కక్ష సాధింపులో భాగంగా ఇదంతా చేస్తున్నారా అనే అనే అంశం రేవంత్ రెడ్డి గారి వరకు కూడా వెళ్తే మరి ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతారు? లేదు ఇదంతా జస్ట్ నెటిజన్లు ఒక ఊహ మాత్రమే, జస్ట్ వాళ్ళు ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు అనేది అయితే మరి ఏంటనేది మనకి ఒక క్లారిటీ రావాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. అండ్ మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.